చాణక్య నీతితో కాల నిర్వహణలో నైపుణ్యం ఎలా సాధించాలి? చాణక్య నీతి మన జీవితాన్ని ప్రభావితం చేసే గొప్ప సిద్ధాంతాలను అందిస్తుంది. సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోవడానికి ఈ నీతి అద్భుతమైన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. మొదటిగా, మన లక్ష్యాలను స్పష్టంగా నిర్వచించుకోవాలి. ఖచ్చితమైన లక్ష్యాలు ఉంటే సమయాన్ని వాటి వైపు కేంద్రీకరించవచ్చు. ఈ విధంగా మన ప్రయత్నాలు వ్యర్థం కాకుండా ఉంటాయి. ప్రతిరోజు ప్రాథమిక పనులను గుర్తించాలి. వాటిని పూర్తి చేయడం ద్వారా మనకు తగినంత సమయం లభిస్తుంది. ముఖ్యమైన పనులకు తక్షణ ప్రాధాన్యం ఇవ్వడం ఎంతో అవసరం. ప్రతి పని కోసం టైం లిమిట్ నిర్ణయించుకోవాలి. సమయపాలనలో ఇది కీలకమైన అంశం. పనులను సమయం ముగిసే లోపు పూర్తి చేయడం ద్వారా సమయం పర్యవేక్షణ సాధ్యమవుతుంది. అవసరమైనప్పుడు ఇతరుల సహాయం కూడా తీసుకోవాలి. మన పనులను అర్థం చేసుకుని సమయం తగ్గించుకునేలా ఇతరులు సాయం చేస్తారు. ఇది సమయాన్ని మరింత సమర్థవంతంగా వినియోగించడానికి ఉపయోగపడుతుంది. వెలుసులో మునిగిపోకుండా ఉండాలి. చిన్న చిన్న పనులు చేసే సమయాన్ని తగ్గించడం ప్రధాన పనులపై కేంద్రీకరించడంలో సహాయపడుతుంది. ప్రసక్తి లేని విషయాల నుండి దూరంగా ఉండడం ఉత్తమం. చాణక్య నీతి ప్రకారం మన ప్రయత్నాలు నిరంతరం ఉండాలి. నిరంతరం కృషి చేసేవారు మాత్రమే సమయాన్ని సద్వినియోగం చేసుకోగలరు. ఇది మన జీవితంలోని ప్రతి అంశంలో విజయాన్ని అందిస్తుంది. ప్రతిరోజు పనులను సవ్యంగా ప్రణాళిక చేయాలి. ప్రణాళికతో పనిచేస్తే సమయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. దీని ద్వారా మనం మన లక్ష్యాలను సులభంగా చేరుకోవచ్చు. అతిగా బద్ధకించకూడదు. బద్ధకం సమయ నష్టానికి దారితీస్తుంది. చాణక్య నీతి ప్రకారం బద్ధకం మన విజయానికి ప్రధాన అడ్డంకి. దాన్ని అధిగమించడం చాలా అవసరం. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మనం సంతోషాన్ని పొందగలము. సమయ నిర్వహణ మన జీవితాన్ని సంతృప్తిగా, విజయవంతంగా మార్చే కీలక అంశం. ప్రతిసారీ దాన్ని మెరుగుపరచాలి. సమయాన్ని సద్వినియోగం చేయడం ఒక కళ. దీనిని అభ్యసించడం ద్వారా మన జీవితంలో ఉత్తమ మార్పులు సాధించవచ్చు. చాణక్య నీతి ఈ కళలో పటిమ పొందడానికి మార్గదర్శకత్వం చేస్తుంది. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగండి. చాణక్య నీతి సూచనలు పాటించడం ద్వారా సమయాన్ని సమర్థవంతంగా వినియోగించుకోవడం సాధ్యమవుతుంది. ఈ ప్రక్రియలో విజయం పొందడం ఖాయం.